వేషధారిని మాత్రము క్షమించడు. వేషధారి అంటే అర్థం ఏంటండి? లోపల ఒకటి, బయట ఒకటి. మన భాషలో చెప్పాలంటే డబల్ గేమ్. ఇంకా మన భాషలో చెప్పాలంటే ఏ గాలికి ఆ చాప. ఇంకా మన భాషలో చెప్పాలంటే ఎవరి దగ్గర ఉన్నప్పుడు వారి మాటలు. ఇది అనగా లోపల ఒకటి బయట ఒకటి, వేషధారణ. ఇంకా నటించడం అంటే నటించడము అంటారు. దీన్ని ఏమంటారు? నటించడం. బైబిల్ చెప్తుంది, ఈ లోక నటన గతించిపోయే కాలము వచ్చుచున్నది. నటించడము మానుకో, ఇదిగో నేను వస్తాను త్వరగా, కనికరము చూపను. వీరు వేషధారణతో స్త్రీ పురుషుని పట్టుకోవలసిన వారు స్త్రీని మాత్రమే పట్టుకున్నారు, ఆమెను మాత్రమే తెచ్చారు. అక్కడ కూడా వారు నీతిమంతుల మాదిరి వ్రేలెత్తి ఆమె దిట్టు చూపిస్తుంటున్నారు. నేను ఈ దినము ఈ అంశమునకు దారిలో వచ్చేటప్పుడు ఏ ఒక్క అంశము దీని పేరు పెడితే తీమనుకున్నాను. పాపము చేసి వేలెత్తి చూపించే నీకు, లేక పాపము చేసి వేలెత్తి ఇంకొక పాపిని వేలెత్తి చూపించే నీకు పాపం ఎలాగ ఉంటుందో తెలియక చేస్తున్నావా? లేక పాపము చేస్తున్న నీవు ఇంకొకరిని వేలెత్తి చూపేటువంటి నీకు ఆ పాపము యొక్క పరిస్థితి నీకు తెలియదా? పాపము చేస్తుంటున్నావు, ఇంకొకరిని వేలెత్తి చూపిస్తూ ఉంటున్నావు. అనగా చాలా పగడబందీగా ఉంటుంది మన మాటలు కూడా. అందులో మనం మాత్రం ఏ పరిస్థితులలో ఇరుక్కోకూడదు. మన భాషలో చెప్పాలంటే ఇతరులు ఎందరో గోయిలో పడినా పడవలేదు, నేను తప్పు చేస్తూ పడకూడదు. బైబిల్ చెప్తుందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మత్తయి సువార్త 7:3 చదివితే ఏమనిందంటే, నీ కంటిలోనున్న దూలమునెంచక ఇతర కంటిలోనున్న నలుసును నీవు చూడనేలా. అనగా నీవు చేస్తున్న పెద్ద పాపాన్ని కప్పిపుచ్చుకొని ఏదో వయస్సు తెలియకనో తెలిసో మరి పొరపాటు చేస్తే దానిని పెద్ద భూతద్దములా వీళ్ళు చేసే పాపమును ఎరగరు. బైబిల్ చెప్తుంది, వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలము అంటే ఆ పెద్ద పాపాన్ని తొలగించుకో. నీవు చేసే పాపం ఎవరి వీపు వాళ్లకు కదా. ఓయమ్మో, కనపరాకుండా ఇట్లుంది, ఇంకా కనపడితే ఇంకా ఎట్లుందిందుమో. ఎవరి పాపము వారికి తెలుసు, తెలిసి కూడా వారి పాపాన్ని చూపించరు, ఇతర పాపాలను చూపిస్తారు. సుమతి పద్యమో వేమన్న పద్యమో ఒకటి ఉంది, తప్పులున్నవారు తండోపతండము తమ తప్పులు ఎరగరు కదా. వారి తప్పులు వారు ఎరగరు, ఇతర తప్పులను మాత్రం వేలెత్తి చూపిస్తారు. ఒకవేళ నువ్వు ఇతరుల వైపు చూపిస్తుంటే, ఒక పాపము వారి వైపు చూపిస్తుంటే 3 వేళ్ళు నీ పాపాన్ని నువ్వు చేశావని చూపిస్తూ ఉంటుంది. బైబిల్ చెప్తుంది, వేషధారి మొదట నీ యొక్క కంటిలో ఉన్న ఆ దూలమును, ఆ పెద్ద పాపమును నీవు తొలగించుకో, తర్వాత ఇతరుల పాపాన్ని గురించి మాట్లాడే పరిస్థితి నీకు ఉంటుంది, తీసివేసేటువంటి అవకాశము నీకు ఉంటుంది. అలాగ ఉండకుండా పాపము చేసిన నేనే ఏమీ ఎరగని మాదిరి, ఇతరుల పాపాన్ని చేస్తూ నేను నీతిమంతుని మాదిరి నీతిగా ఉన్నట్లు నటిస్తూ వారిని మాత్రము పాపులు అని వ్రేలెత్తి చూపించి వారిని 10 మందిలో లేక పలువురిలో అవమానపరిచేవారు ఎందరో నేటి సంఘాలలో ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. కారణం ఏంటంటే వారు చేసే ఏది కూడా సత్యమే, వారు చెప్పే ఏ మాట కూడా సత్యమే. మనము చెప్తే అది సత్యము కాదు, అది నిజము కాదు. వారు చెప్పేదే సత్యం. ప్రభువు ఏమో చెప్తాడు, ఈయన ధర్మశాస్త్రాన్ని ఏమో పాటిస్తాడు అని వచ్చారు. వారు ధర్మశాస్త్రాన్ని పాటించలేదండి. ధర్మశాస్త్రాన్ని పాటించేవారైతే స్త్రీ పురుషుని తోలుకొని వచ్చేవారు. వారు అక్కడే తప్పు చేశారు. ఇద్దరిని రాళ్లతో కొట్టి చంపాలి. వాళ్ళు ఏమంటున్నారు? ఇటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలంటున్నాడు. యేసు ప్రభు వారి వైపు చూడనే చూడలేదు. బైబిల్ చెప్తుంది, మత్తయి సువార్త 5వ అధ్యాయము 28వ వచనము దయవుంచి చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 28వ వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడు. చాలు, వ్యభిచారము అంటే అర్థం ఒక స్త్రీని మోహపు చూపుతో ఎవరైతే చూస్తారో వారు ఎవరంటండి? హృదయమందు శారీరకముగా ఒకరి దగ్గర ఒకరు అవ్వడం అవసరము లేదండి. బైబిల్ ఏం చెప్తుంది? ఆ ఆలోచనతో ఆ చూపుతో నీవు చూస్తే హృదయమందు నువ్వేం చేస్తున్నావంట? వ్యభిచారివే. స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే వ్యభిచారులే. వీరు మాత్రము ధర్మశాస్త్రాన్ని వారికి అనువుగా ఉపయోగించుకొని పురుషుని వదిలిపెట్టి స్త్రీని తెచ్చి ఈమె వ్యభిచారాన్ని చూపిస్తున్నాడు, కానీ ఆమె వ్యభిచారాన్ని వారు చూపుపడింది. బైబిల్ ఏం చెప్తుందంటే ఆ చూపుతో ఆమెను చూస్తున్నారు కనుక మీరందరూ వ్యభిచారులే. నేను ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా చేసే వాడును అని దేవుడు చెప్తుంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనములో మంచి మాట దేవుడు చెప్తాడండి. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు. ఏమిటండి? నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు. తండ్రి అయిన దేవుని నుండి మోషేకు సంక్రమించినటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నేను కొట్టివేయుటకు రాలేదు, కానీ నెరవేర్చడానికే వచ్చాను. ఆ నెరవేర్పులో ఉన్నది ఉన్నట్లుగా, న్యాయము న్యాయముగా, ధర్మము ధర్మముగా, సత్యము సత్యముగా, నీతి నీతిగా నెరవేర్చడానికి వచ్చాను. కానీ మీ మాదిరి డబల్ గేములు ఆడేవాని నేను కాదు.
మీ మాదిరి మాట తప్పేవాని నేను కాదు, మీ మాదిరి మోసపూరిత మాటలు నాకు రావు. దేవుడు అంటున్నాడు, నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాను. వ్యభిచారమందు పట్టబడిన ఎవరైనా స్త్రీ పురుషులు ఇద్దరు రాళ్లతో కొట్టి చంపబడాలా? అది ఖచ్చితమే. అయితే ఆ పట్టబడిన వారు ఆ వ్యభిచారము చేస్తుండగా ఇంకా ఇద్దరు చూసి ఉండాలా? అది చూసి నిజమని చెప్తేనే వారికి శిక్ష. కానీ పట్టుకొచ్చిన వారు చెప్పి నా కళ్ళతో చూశానన్న కూడా వాళ్ళకి శిక్ష వేయరు. సాక్షుల నోట పలికిన మాట సత్యమని తెలిసినప్పుడే ఆ శిక్ష పడుతుంది. అది నిజమని వారికి తెలుస్తుంది. అప్పుడే వారు ఆ శిక్షకు లోనవుతారు. అయితే ఈ శాస్త్రులు, ఈ పరిసయ్యులు, చిన్నలందరూ కూడా యేసు ప్రభును పట్టు వదలక పట్టు వదలక పట్టు వదలక పట్టు వదలక అడుగుచున్నారు. యేసు ప్రభు ఆ వ్యభిచారపు స్త్రీని కానీ వీరిని కానీ కన్నెత్తైనను చూశాడండి? చూడలేదు. పాపి వైపైనా యేసు ప్రభు చూస్తాడు. చూశాడా లేదండి? ఏరు వైపు చూసినాడు చెప్పండి చూద్దాం. జక్కయ్య, పాపి అయినా జక్కయ్య అని ఏమని చెప్తున్నాడు? పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందుల జేరా. పాపి రావా పాపము విడచి పరిశుద్ధుల విందుల జేరా. పాపుల పాతాళంబే వారి అంతము సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయుదు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆయన పాపుల వైపైనా చూస్తాడు కానీ ఏం చేస్తాడండి? వేషధారుల వైపు వేషధారణను ఇష్టపడడు, స్వనీతిని ఆహ్వానించడు, స్వనీతిని ఆయన ఎప్పుడూ ఒప్పుకోడు. అయితే నీవు ఎప్పుడైతే ఏ సమయమందైతే మరి దేవుని ప్రార్థన చేస్తావో, దేవుని వేడుకుంటావో, తప్పక నీ ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. ఎప్పుడైతే దేవుడు ఏమన్నాడంటే అంత పట్టుదల వారి అడిగినా కూడా ఒక్క మాట వారితో మాట్లాడకుండా ఒక్కటే మాట మాట్లాడాడు, మీలో పాపం లేనుడు రాయి వేయమన్నాడు. అంతే కదండి, పాపము చెయ్యనోడు రాయి వేయన్నాడు. వేశారా? పిల్లలు మొదలుకొని పెద్దలందరూ కూడా క్యూ కట్టి వెళ్ళిపోయారంట.
వారు ఆ స్త్రీని తీసుకొని వచ్చినప్పుడే దేవునికి తెలుసండి. నీ హృదయంలోనికి ఆలోచనలు రాకముందే ఆయనకు తెలుసు. మానవుని ఆలోచనలన్నీ కూడా అన్నిటికన్నా మరి పాతాళము కన్నా దేవుని మనిషిని ఆ హృదయము తేటగా కనబడుతుందనేటువంటి సత్యాన్ని సామెతల ద్వారా దేవుడు తెలుపుతుంటున్నాడు. కాబట్టి అన్నీ తెలిసినటువంటి దేవుడు దేవునికి ఏమి తెలుసా అని పరీక్షించడానికి, ఆయనను ఇంకా ఇబ్బందులు పెట్టడానికి వచ్చి ఎన్నో మాటలు మాట్లాడాలని చూశారు. కానీ వారు అడిగిన మాటకు దేవుడు ఒకటే మాట చెప్పాడు, పాపము లేనివాడు రాయి వేయమంటే అందరూ పోయారండి. ఎక్కడికి పోయారు? బయటికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ స్త్రీ అక్కడే నిలబడి ఉంది, అక్కడే ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆయన కన్నులెత్తి కలయ చూసి ఆ స్త్రీతో ఒక మాట అడిగాడు, అమ్మా వారెక్కడా? అదే మాట కదండి అడిగింది, వారెక్కడా? ఎవరు నీకు శిక్ష అనగా దేవునికి తెలుసు వారు పాపులైన వారని. అయితే వారు పాపులుగా ఉండి దేవుని దగ్గరికి వచ్చి ఒకవేళ అడిగింటే వారికి క్షమార్పణ ఉండవచ్చేమో, కానీ వేషధారణతో వచ్చి వేషధారణ ప్రదర్శించారు గనక వారి పాపాన్ని గుర్తు చేసి దూరము చేశాడు. పాపి అయినటువంటి ఆ స్త్రీతో ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా? నేను కూడా నీకు శిక్ష విధింపను. నేను శిక్ష విధించే స్థితిలో నువ్వు పాపము చేశావు, ఆ పాపానికి శిక్ష వేసే పరిస్థితి నాకుంది. అయినా నేను పాపులను రక్షించడానికే వచ్చాను, పాపులను క్షమించడానికే వచ్చాను. అయితే ఇక మీదట నీవు పాపము చేయొద్దు. ఇంతవరకు ఈ పాపము చేశావు కనుకనే నిన్ను పట్టుకున్నారు. నీతో ఉన్నటువంటి ఆ మగధీరుని మాత్రం వదిలిపెట్టారు. జాగ్రత్త సుమా తల్లి, చాలా జాగ్రత్తగా ఉండు. ఈ లోకములో నేటి వరకు కూడా అనేకులు స్త్రీ జాతిని నానా రీతులుగా వాడుకొని, వారి ఇష్టం వచ్చినట్టు వాడుకొని చివరికి ఏం చేస్తారు? అందరూ వదిలిపెట్టిపోతారు, అందరూ వద్దనుకొని పోతారు. వారి పరిస్థితి చూసి తల్లిదండ్రులు వద్దంటారు, వారి పరిస్థితి చూసి అయిన వారు వద్దంటారు. చివరికి ఆ తల్లి ఏముంటుందండి? విసిగి వేసారి ఎందరో వారి జీవితాలను పాడు చేసుకుని ఏమైపోతుంటున్నారు? చివరికి మరణమైపోతుంటున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, అమ్మా ఇప్పుడు పాపము చేశావు, ఈ పాపము ద్వారా నువ్వు పట్టుబడ్డావు, అయితే ఇక మీదట నీవు పాపము చేయవద్దు, చేయవద్దు. ఒకవేళ వీరందరూ నిన్ను ఈ గ్రామమంతయు వారి చూపులలో నువ్వు వ్యభిచారిగా ఉన్నావేమో, కానీ నా యొక్క దృష్టిలో నీవు నా బిడ్డవు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అందుకే అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. లోకము నన్ను విడచినా, లోకులు నన్ను విడచినా, నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ లోకములో అందరూ నిన్ను విడిచినా, ఎవరు నిన్ను కాదనుకున్నా, దేవుడు మాత్రము నిన్ను కాదనుకొనలేడు. కారణం ఏంటి తెలుసా? మిమ్మల్ని విలువ పెట్టి నేను కొన్నాను, మీరు నా సొత్తు, నేను పుట్టించుకున్న బిడ్డలు, నా రక్తాన్ని మీ కొరకు కార్చాను, నా రక్తాన్ని మీ కొరకు చిందించాను. నిన్ను అవమానపరిచే దేవుడు కాదండి, నిన్ను అప్రతిష్టల పాలు చేసే దేవుడు కాదు. ఒకవేళ నీ స్థితి తెలిసినప్పుడు, నీ గతి తెలిసినప్పుడు అనేకులు నిన్ను అప్రతిష్టల పాలు చేసి నీ ప్రతిష్టను దిగజారుస్తాడు. కానీ ప్రతిష్ట లేని నీకు, అప్రతిష్ట పాలైన నీకు పరువును ప్రతిష్టతను నీకు తెచ్చిపెట్టడానికి తన పరువు ప్రతిష్టలను సిలువలో దారపోసి ఆ పరువు ప్రతిష్టను నీకిచ్చాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. పరువు లేని నీకు, ప్రతిష్ట లేని నీకు తన యొక్క పరువును, తన యొక్క ప్రతిష్టతను ఆ సిలువలో దారపోసి రక్తాన్ని కార్చి ఆ పరువు ప్రతిష్టలను నీకిచ్చి నీ జీవితాన్ని గోప్యంగా ఉంచి, నీ బ్రతుకును గోప్యంగా ఉంచి, నీ పాపాన్ని గోప్యంగా ఉంచి అది క్షమించి నిన్ను తన యొక్క హృదిలో, మనసులో, ఆలోచనలలో ఆశీర్వదించినటువంటి దేవుడై ఉంటున్నాడు. అయితే లోకమంతా తాము పాపము చేస్తూ కూడా అనేకులు వ్రేలెత్తి చూపిస్తూ తమ పాపములు తాము కప్పిపుచ్చుకుంటూ ఇతరులను మాత్రము ఏలెత్తి ఏం చేపిస్తారు? నానా రీతులుగా అవహేళన చేస్తూ ఉంటారు. నానా రీతులుగా ఎన్నో ఇరుకులకు, ఇబ్బందులకు, ఇంకా చెప్పాలంటే కృంగదీస్తూ ఉంటారు. వారి మాటలు చాలా బాధపరుస్తూ ఉంటాయి. తెలిసింది ఒకటి, తెలియంది ఒకటి, కళ్ళతో చూడంది ఒకటి, ఇతరులు చెప్పిన మాటలు ఒకటి. వాటినన్నిటినీ ఎవరి మీద పెట్టి మాట్లాడతారు చెప్పండి చూద్దాం.
కోళ్ళ మీద, ఇంకా కుక్కల మీద, ఇంకా పసిబిడ్డల మీద, అంతే కదా. ఇది ఈ మధ్య కుంటిదైనా పోయి ఎగిరెగిరిపోతుందంట. ఎవరండి? కోడి కుంటిది ఎగిరెగిరిపోతుందా? ఈ కుంటిదానికి ఇప్పుడేం తెలుస్తుంది? మళ్ళీ తెలుస్తుంది. ఎవరిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతుంటున్నావు? ఆ పసిబిడ్డను పెట్టుకొని ఏం మాట్లాడుతుంటున్నావు? నీ తప్పు నీకు తెలియదా? నువ్వు మాట్లాడే మాటలే నిన్ను తప్పుకులోని చేస్తుంటున్నాయి. మళ్ళీ ప్రత్యేక తప్పేంటి? జాగ్రత్త. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని అప్రతిష్టల పాలు చేయాలని, అదే సమయంలో దేవుని ఇరుకున పెట్టాలని ఆలోచించారు. కానీ ఎవరైతే దేవుని బిడ్డలకు ఇబ్బంది కలగజేయాలని ఉంటారో, ఒక పాపిని దేవుని వైపు నడిపించవలసిన బాధ్యత కలిగినటువంటి వారు పాపి అని చూపిస్తూ ఉంటారు. దేవుడే వారి యొక్క పాపాన్ని గుర్తు చేసి ఎవరు తరమకుండానే దుష్టుడు పారిపోవును. మీకు.